Welcome to TechChaitu. దక్షిణ మధ్య రైల్వే జోన్ తెలుగు రాష్ట్రాల మీదుగా తమిళనాడు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు ప్రయాణిస్తున్న పలు రైళ్లని పొడిగించింది. ఈ పొడిగింపు వల్ల అరుణాచలం, విల్లుపురం, చిదంబరం, తంజావూరు, తిరుచిరాపల్లి, మదురై వెళ్లే ప్రయాణికులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఆ రైళ్ల వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. కాచిగూడ మదురై special train. ఈ ట్రైన్ వారంలో ఒక్కరోజు నడుస్తుంది. కాచిగూడ నుండి మదురై వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07191. కాచిగూడ నుండి సోమవారం రోజు ఉంటుంది. ఈ ట్రైను May 5వ తారీఖు వరకు నడుస్తుంది. మదురై కాచిగూడ స్పెషల్ ట్రైన్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07192. ఈ ట్రైను మదురై నుండి ప్రతి బుధవారం ఉంటుంది. ఈ ట్రైను May 7వ తారీఖు వరకు నడుస్తుంది. Next train Nanded Erode special train. Nanded నుండి ఈరోడ్ వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07189. ఈ ట్రైన్ ప్రతి శుక్రవారం ఉంటుంది. ఈ ట్రైన్ May 2వ తారీఖు వరకు నడుస్తుంది. ఈరోడ్ నుండి నాందేడ్ వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07190. ఈ ట్రైన్ ప్రతి ఆదివారం ఉంటుంది. ఈరోడ్ నుండి May 4వ తారీఖు వరకు ఈ ట్రైన్ నడుస్తుంది. Kacheguda Nagercoil Kacheguda special train. Kacheguda నుండి నాగర్కోయిల్ వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07435. ఈ ట్రైన్ ప్రతి శుక్రవారం ఉంటుంది. May 2వ తారీఖు వరకు నడుస్తుంది. నాగర్కోయిల్ నుండి కాచిగూడ వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07436. ఈ ట్రైన్ ప్రతి ఆదివారం నాగర్కోయిల్ నుండి ఉంటుంది. May 4వ తారీఖు వరకు ఈ ట్రైన్ నడుస్తుంది. సికింద్రాబాద్ విల్లుపురం స్పెషల్ ట్రైన్. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07601. ఈ ట్రైన్ ప్రతి గురువారం ఉంటుంది సికింద్రాబాద్ నుండి. ఈ ట్రైన్ May 1వ తారీఖు వరకు నడుస్తుంది. విల్లుపురం నుండి సికింద్రాబాద్ వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07602. ఈ ట్రైన్ విల్లుపురం నుండి ప్రతి శుక్రవారం ఉంటుంది. ఈ ట్రైన్ May 2వ తారీఖు వరకు నడుస్తుంది. ఈ కాచిగూడ మదురై వెళ్ళే ట్రైన్ వచ్చేసి వెళ్ళే రూట్ వచ్చేసి ఇది మహబూబ్ నగర్, కర్నూలు, ధర్మవరం, పాకాల, కాట్పాడి, విల్లుపురం, తంజావూరు, తిరుచిరాపల్లి, డిండిగల్ మీదుగా మదురైకి ప్రయాణిస్తుంది. నాందేడ్ నుండి ఈరోడ్ వెళ్ళే ట్రైన్ వచ్చేసి మహారాష్ట్రలో నాందేడ్లో బయలుదేరి ఆ తర్వాత తెలంగాణలోకి ఎంటర్ అయ్యి తెలంగాణలో ఈ ట్రైన్ బాసర, నిజామాబాద్, సికింద్రాబాద్, నల్గొండ, మిర్యాలగూడ మీదుగా ప్రయాణించి ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఈ ట్రైన్ గుంటూరు, తెనాలి, ఒంగోలు, నెల్లూరు, రేణిగుంట మీదుగా ప్రయాణించి తమిళనాడు రాష్ట్రంలో ఈ ట్రైన్ కాట్పాడి, సేలం, ఈరోడ్ మీదుగా వెళ్తుంది. సో ఇటు ఈరోడ్డు సేలం వెళ్ళే వాళ్ళకి ఈ ట్రైన్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా నాగర్కోయిల్కి వెళ్ళే ట్రైన్ వచ్చేసి కాచిగూడలో బయలుదేరి ఈ ట్రైన్ కూడా నల్గొండ, మిర్యాలగూడ, గుంటూరు, నెల్లూరు, రేణిగుంట, కాట్పాడి మీదుగా ప్రయాణిస్తుంది. ఆ తర్వాత ఈ ట్రైను తిరువన్మలై అంటే అరుణాచలం వెళ్తుంది. తర్వాత విల్లుపురము, విరుద్రాచలము, తిరుచిరాపల్లి, మదురై, తిరునల్వేలి మీదుగా ప్రయాణించి నాగర్కోయిల్కి చేరుకుంటుంది. అంటే తిరునల్వేలి, మదురై, తిరుచిరాపల్లి వెళ్ళే వాళ్ళకు కూడా ఈ ట్రైన్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మరియు అరుణాచలం వెళ్ళే వాళ్ళకు కూడా. మరో train Secunderabad Villupuram special train. ఈ ట్రైన్ కూడా నల్గొండ, గుంటూరు, నెల్లూరు మీదుగా ప్రయాణించి ఆ తర్వాత రేణిగుంట, అరుణాచలం మీదుగా విల్లుపురం వెళ్తుంది. సో విల్లుపురం వెళ్ళాలనుకున్న వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా అరుణాచలము ఇటు తిరుపతి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఈ రైళ్లలో ప్రయాణించవచ్చు.